హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shankar Babu, A S B studio. Friends, ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ రాజరాజేశ్వరి రాజరాజేశ్వర టెంపుల్, వేములవాడ. ఇది దక్షిణ కాశీగా పిలువబడే పుణ్యక్షేత్రం. ఇది తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఈ గుడి కరీంనగర్ నుంచి దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అర్జునుడి ముని మనుమడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల బ్రహ్మహత్య పాతకానికి గురవుతాడు. ఆ బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తుడు కావడం కోసం దేశయాటన చేస్తూ ఇక్కడికి వచ్చాడంట. ఇక్కడ ఉన్న ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న సమయంలో ఆ కొలనులో శివలింగం కనిపించిందంట. ఆ శివలింగాన్ని ఈ కొలను పక్కన ప్రతిష్ఠించి స్వామివారిని పూజిస్తుండగా ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్ విముక్తుణ్ణి చేశాడంట. ఆ శివలింగమే ఇప్పుడు మూల విరాటిగా పూజలు అందుకుంటుంది. ఇదే ఆ కొలను. దీంట్లోనే శివలింగం దొరికి దొరికిన తర్వాత ఆ లింగాన్ని పక్కనే ప్రతిష్ఠించాడంట నరేంద్రుడు. ఆ తర్వాత చాళుక్యుల కాలంలో, అంటే దాదాపు ఎనిమిది వం ఎనిమిదవ శతాబ్దంలో ఇక్కడ గుడిని నిర్మించారని చరిత్ర చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ గుడి లోపలికి ఇంతకు ముందు సెల్ ఫోన్లతో పోయి సెల్ఫీలు, వీడియోలు తీసుకునేవారు. కానీ ఇప్పుడు చాలా భద్రత ఏర్పాటు చేశారు. కనీసం సెల్ ఫోన్లను కూడా లోపలికి తీసుకుపోలేని పరిస్థితి. కాబట్టి నేను ఈ గుడి పరిసరాలను మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను, అందుకు క్షమించండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక ముఖ్య గమనిక. హిజ్రాలు అంటే అర్ధనారీశ్వరులు అని అంటారు. గుళ్ళో ఉన్న అర్ధనారీశ్వరునికి మన బాధల్ని మొరపెట్టుకొని బయటికి వస్తే బయట ఉన్న ఈ అర్ధనారీశ్వరులు శాపనార్థాలు పెడతారు. కాబట్టి వాళ్ళ నుంచి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఇక నేను బయటికి వెళ్ళే సమయం వచ్చేసింది. ఇక్కడ ధర్మగుండం పక్కనే పెద్ద కొలను ఉండేది, అంటే చెరువు, పెద్ద చెరువు ఉండేది. ఇప్పుడు ఆ చెరువును మొత్తం పూర్తి చేసి ఒక గ్రౌండ్గా మార్చేసిళ్ళు. ఆ గ్రౌండ్లోనే వెహికల్స్ పెట్టుకొని చాలామంది భక్తులు ఈ గుడికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు నేను ఆ గ్రౌండ్కే పోతాను. ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Friends, thank you for watching. Bye.